జీడి పిక్కలండి, జీడి పిక్కలు కాలుద్దాం అనేసి మరి మంట అయితే పెడుతున్నాం. చూడండి ఏ విధంగా కాలుస్తాం అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తాను, సరేనా? ఇదిగండి మంట పెట్టి అయితే జీడి పిక్కలు అయితే కాలుస్తున్నాండి. వర్షం పైన వర్షం పడుతుంది. ఆ వేరే దగ్గర ప్లేన్ గీసాము, కానీ అక్కడ వర్షం పడడం వల్ల చెట్టు, ఇదిగండి చెట్టు, ఆ చెట్టు కింద వచ్చామండి. చూడండి ఇవి అయితే కాల్సేది ఇప్పుడైతే మేమైతే మరి తినబోతున్నామండి. జీడి పిక్కలు కాల్సిన తర్వాత చాలా బాగుంటాయండి. చూడండి ఏ విధంగా కాలుస్తామన్నది. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, బాగుంటుందండి. ఆ చుట్టూ ఉన్నటువంటి మా కాఫీ తోటలు అండి చూడండి, ఇవన్నీ కాఫీ తోటలు, పైన ఉన్నాయండి కాఫీ తోటలు. ఇక్కడ రీసెంట్గా మొన్న అయితే అయ్యే మీకు చూపించాను కదండి, ఆ మొక్కలు కూడా కొత్త రకం ఇచ్చినట్టు మొక్కలు, కిందన మరి ఆ చేపల మొక్కలు కూడా వేసినామండి. చూడండి ఇప్పుడైతే పిక్కలు అయితే కాలుస్తున్నామండి. ఫ్రెండ్స్ మా పాప ఇదండి, పుష్ప మా పాప పేరు. చూడు పుష్ప, హాయ్ చెప్పు.
హాయ్.
అందరికీ హాయ్ అండి. చూడండి మా పాప కాలుస్తుంది, నేను వీడియో మాత్రం తీస్తానండి. పాప అయితే ఏ విధంగా కాలుస్తుంది అనేది. ఈ పొయ్యిలో ఒక పిక్క పెట్టిన తర్వాత ఏమవుతుందంటే నేను చూపిస్తాను, ఒక పిక్క పెడితే ఎలా కాలుతుందో కూడా చూడండి, సరేనా? మంట చాలా గట్టిగా ఆ పొగతో పాటు వాసనతో పాటు వస్తుందండి. మనము బయట ఆ కాల్చినటువంటి పిక్కలు ఉంటాయి కదండి, పైన మాత్రం లైట్ కాలుస్తారు, పైన తొక్క మాత్రం కాలుస్తారు, లోపల పలుకు కూడా ఏమవ్వదండి. బయట కాల్సింది అయితే మనం సొంతంగా కాల్చినటువంటి పిక్కలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయండి. చూడండి ఇప్పుడైతే కాలుస్తాం, ఓకేనా? మంట అయితే కాలుతుంది, పెడతాం, ఓకేనా? మంట పెట్టమ్మా, మంట ఆరిపోయింది, మంట మంట పిక్కలు పిక్కలు పెద్ద పెద్ద కర్రలు పెట్టు.
తీసాను.
ఇప్పుడు కర్రలన్నీ పెట్టిన తర్వాత పైన అయితే పిక్కలు వేస్తాం. అప్పుడు ఈ మంట బాగా కాలిన తర్వాత పైన అయితే వేస్తామండి.
వేద్దాంలే.
ఇప్పుడు వేయమ్మా, ఇప్పుడే అవి పిక్కలు పైన ఇప్పుడే కాలుతుంది, ఇప్పుడే మొత్తం పెట్టు, మొత్తం పెట్టు, మొత్తం పెట్టు, మొత్తం పెట్ట, దెబ్బ అవి మొత్తం పోయి. ఇప్పుడు మొత్తం దెబ్బ చేయబోతాం పిక్కలన్నీ. ఇదిగో చూడండి ఆరిపోయింది.
అబ్బా
ఇప్పుడు పిక్క ముట్టుకుంటే దెబ్బ అయిపోయినట్టు. ఇంకా పెట్టు, కాల్సా
వద్దు.
కాలుతుందమ్మా. ఒకటి కాలితే మామూలు మంటలే కదండి, అవి కూడా పోసి. స్మెల్ అనేది చాలా కమ్మగా సువాసనగా వస్తుందండి. అదిపోతే మరి మామూలుగా ఉండదు పిక్కలు కాలవడం. కర్రలు ఉన్నాయి కానీ మరి తడిసిపోయింది, వర్షం పడింది పొద్దున వర్షం పడింది. ఇప్పుడు టైం అయితే 3 అవుతుందండి, 3:30.
ఆగు.
ఓకే
పక్కకు
ఓకేనా, ఇప్పుడు కాల్చిన తర్వాత కూడా తీస్తామండి. చూడండి, ఇగో మొత్తం పిక్కలన్నీ పెట్టేసాం పొయ్యి దగ్గర. చూడండి, ఇగో పిక్కలు అయితే కాలుతాయండి మొత్తం కొట్టేసి. మరి ఇగో ఈ రోజు అయితే తినబోతున్నామండి. చాలా బాగుంటాయండి కాల్చిన పిక్కలు అయితే. ఇవైతే మా అత్త వాళ్ళ నుంచి తెచ్చుకున్నామండి, శ్రీకాకుళం అండి మా అత్త వాళ్ళది. ప్రజెంట్ అయితే ఇక్కడ కాలుస్తాం చూడండి. పట్టుకో పుష్ప, పొడకర్ర పట్టుకో, తీ. ఇగో ఈ కర్రతో పొరుపు దాన్ని, పొరుపు దాన్ని, పొరుపు గట్టిగా ఏదైతే పొరుపుతాను. పిక్కలైతే మొత్తం కాలుతాయని చూడండి. మరి ఎక్కువ మాడిపోయినా మనకు బాగుండదు కాబట్టి ఎక్కువ మాడకుండా చూడాలా. ఓకేనా? పిక్కలు కొన్ని అయితే అమ్మో మంట వస్తుంది. అగ్గిపెట్టి ఇక్కడ పెట్టేసింది పుష్ప, మళ్ళీ అవసరం లేదేమో. కాలుతుంది చూడండి. What's it, ఇంత పొగ. ఇది ఉంటాయి కదండి, చీడు ఉంటాయి కదండి, చీడు అయితే మరి ముఖం మీద రావడం అని జరుగుతుంది. చూడండి ఏ విధంగా అన్నది. కొన్ని అయితే పగిలిపోతుంది అనమాట, డుస్సు మన బంగ ఆ పైన ఎక్కువ వస్తుంది మంట అనేది. కొన్ని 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 పిక్కలు అయితే కొద్దిగా చీడ అనేది తగ్గినది కాబట్టి కొంచెం పర్వాలేదు. పిక్కలు ఎక్కువ పెట్టేసా.
కొంచెం కర్రలు
చూడండి ఫ్రెండ్స్, చూడండి జీడి పిక్కలు అయితే మరి కాలుస్తున్నామండి. కాలుస్తున్నాం చూడండి ఎలా కాలుతుంది అన్నది. ఇగో ఇగో ఓకేనా, ఇదిగా చూడండి.
డాడీ నా కర్ర ఇవ్వు. డాడీ కర్ర ఇవ్వు. డాడీ
కొన్ని పిక్కలు అయితే మరి కాలుస్తామండి కొన్ని.
ఇదిగో.
ఇదిగా చూపించు. వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి చూడండి. వర్షం పడే ముందు ఎలాగ అయిపోతుందంటే మా ఊరు చూడండి ఏ విధంగా ఉంది. అక్కడ ఉందండి ఊరు, అక్కడ ప్రెసెంట్ అయితే గొడుగులు ఏం తెచ్చుకోలేదు. మరి స్టార్ట్ అయింది చూడండి. ఇదిగో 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 వర్షం, ఇదిగో ఇదిగో పైనుండి వర్షం పడుతూనే ఉంది. మరి వస్తేమో పిక్కలు అయితే కాలుస్తున్నాం, మధ్యలో వెళ్ళకూడదని కాల్చి వెళ్దాం కదని కాలుస్తున్నాం చూడండి.
డాడీ డాడీ మరిగిపోతే అగ్గి.
అగ్గి కూడా మలిగిపోతుంది చూడండి. ఇదిగో పాప అయితే మలిగిపోతుంది అంటుంది. వర్షం అయితే మరి అక్కడ నుండి కనిపిస్తుంది చూడండి, అలా పడుకొని ఇటు వస్తుంది అనమాట చూడండి ఈ విధంగా.
డాడీ మరిగిపోతుంది మరిగిపోతుంది.
వర్షం అయితే తగ్గట్లేదండి, వర్షం తగ్గట్లేదు. ఒక్కొక్కసారి ముక్కు జలుబు చేసింది, కారుతూనే ఉందన్నమాట. చూడండి ఇప్పుడైతే కాలుస్తాం పిక్కలు ఏ విధంగా కాలుస్తామన్నా చూపిస్తాను చూడండి. ఇదిగోండి పిక్కలు, ఇగో ఇగో ఇదిగోండి పుష్ప చూపించమ్మా.
ఇదిగో ఇదిగో.
ఇగో ఇగో ఎలా ఉన్నాయి, బాగున్నాయి. ఇప్పుడైతే వీటికి ఏం చేస్తామంటే మొత్తం కాలుస్తామండి. కాల్చిన తర్వాత <laughs> ఏం చేస్తామంటే రాయి కడ పెట్టి పైన ఒక రాయి కింద ఒక రాయి ఉంటుంది. ఈ చిన్న రాయి పిక్కతో మీకు కొట్టి చూపిస్తుంది మా పాప చూడండి ఏ విధంగా. కొట్టమ్మా, ఇదిగోండి కొడుతుంది చూడండి. ఈ విధంగా అయితే కొడతామండి చూడండి పిక్కలు. కొట్టమ్మా, మంచి పిక్క కొట్టు. కొన్ని అయితే పిక్కలు అయితే పాడైపోయినాయండి, చాలా రోజులు అయింది కదండి. మరి పోయిన సంవత్సరము తెచ్చినటువంటి జీడి పిక్కలన్నీ కాల్చుకు తినలేదు, ఎందుకంటే లోపల చీడి ఉండడం వల్ల కాల్చుకున్నప్పుడు కొంచెం మంట ఎక్కువగా వస్తుంది అనమాట, అందుకని కాల్చింది అనమాట.
మాడిపోయిందండి, ఎక్కువ గట్టి కాల్స్తాము, అయినా సరే మరి తినేవచ్చు చూడండి. వావ్, ఎలా ఉంది?
చాలా బాగుంది.
చాలా బాగుందా? Okay okay. కింద మీద పడైతే పిక్కలు కాల్స్తాం చూడండి. ఇగో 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 ఆ జీడి పిక్కలు కాల్చడం అయిపోయిందని ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం చూడండి, వెళ్ళిపోతున్నాం.
ఇగో
ఇగో పుష్ప చూపించమ్మా. ఇగండి ఇగో పుష్ప కాల్సిందన్నట్టు కొన్ని పొట్టలేదు అన్నమాట, పప్పు తీయలేదు. కొన్ని అయితే తీసామండి, తీసి అయితే కొన్ని తినేసాము చూడండి. ఇగో ఇగో చూపించమ్మా. ఇగో ఇగోండి ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నామండి.
ఉన్నాను ఎలా?
ఇగోండి జేపర మొక్కలు అయితే వేసామండి చూడండి. జేపర మొక్కలు అయితే చూపిస్తాము. ఈ సంవత్సరం వేసినటువంటి జేపర మొక్కలు, ఈ సంవత్సరం వేసినటువంటి జేపర మొక్కలు చూడండి ఏ విధంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
ఇదిగో మా గుమ్మడి తోట.
ఇప్పుడే వర్షం పడి ఆ చెట్టు ఎంత బాగా కనిపిస్తుందండి చూడండి. ఇదిగో జేపర మొక్క ఇది, దీంతో లిప్టిక్ తయారు చేస్తారండి. దీని కాయలు ఉంటాయి కదండి, ఈ కాయలు అన్నమాట. ఆ నేచురల్ కలర్ మరి లిప్టిక్ అనేది నేచురల్గా దొరికే లిప్టిక్ కలర్ అన్నమాట చెట్టు చూడండి. దాని పక్కన గుమ్మడి చెట్లు కొన్ని వేసాను ఇవ్వండి చెట్లు, ఇగో ఇగో కనిపిస్తున్నాయి కదా గుమ్మడి చెట్లు, ఇంకా ఉన్నాయండి చూపిస్తాను చూడండి. ఓకేనా?
ఇక్కడైతే చూడండి
ఇది మా ఊరు తెరకుండా మీకు కనిపిస్తుంది కదా, తెరకుండా అనమాట. ఊరైతే అక్కడ ఉంది, అదిగోండి ఊరు అక్కడ ఉంది, అది మీకు కనిపిస్తుంది అదిగోండి ఊరు. అక్కడ టవర్ కూడా ఉందండి. ఇప్పుడైతే క్లైమేట్ చీకటి పడుతుంది కాబట్టి కొంచెం క్లైమేట్ అనేది తేడాగా ఉంది చూడండి. ఇక్కడ ఉన్నాయండి బీర కూడా వేసాము ఇక్కడ. ఇగండి మొక్కలు ఇక్కడ వేసాము. ఇగో ఈ ఉపాధి హామీ పనులతో చేసినట్టు గోతులు అండి చేసాము. గోతులు దిబ్బ పైన అయితే ఈ మొక్కలు వేసాను. ఇగో ఇగో చూడండి అలా అక్కడ కనిపిస్తున్నాయని బీర చెట్లు వేసానండి. ఇలా కంప వేసి అయితే అలా చివర్లో అయితే ఆ బీర మొక్కలు అయితే వేసానండి.
అందుకే
ఇంకా మీకైతే నేను గుమ్మడి చెట్టు చూపిస్తాను. గుమ్మడి చెట్టు ఇగండి ఇప్పుడిప్పుడే రీసెంట్గా అయితే గుమ్మడి చెట్లు అయితే వేసాను. ఇగో మరి కొంచెము ఇలా ఉన్నాయి చూడండి, ఇంకా కొన్ని అయితే పమ్మలేదండి చూడండి. ఈ దిబ్బ పైన ఈ కనిపిస్తున్నటువంటి చిగురంతా గుమ్మడి ఆకుల చెట్టు అండి చూడండి. ఈ శివరు ఉంది కదండి, ఈ శివర్లో ఈ వండుకొని తింటే చాలా బాగుంటుందండి కొన అనేది. ఇంకా కొంచెము పాకిన తర్వాత అయితే కొన తెంపితే మరి కర్రీ చేస్తే ఏ విధంగా ఉంటుంది అనేది కూడా చూపిస్తాను, సరేనా? ఇక్కడైతే చిక్కుడు పాద వేసామండి చూడండి. ఇది చిక్కుడు పాద అండి. ఇదిగండి ఇక్కడ కొంచెం గత్తం వేసాము, మొదలు వేసి అయితే ఈ విధంగా అయితే పెంచుతున్నాము. ఈ పైన ఎక్కిన తర్వాత ఇక్కడైతే సైడ్ కంపలు అయితే పాతామండి. పాతి ఇక్కడ పెద్ద చెట్టుగా తయారు చేసి అయితే మరి ఇక్కడ మరి చిక్కుడుకాయలు అనేవి కాయబెడతాం చూడండి. ఇదిగో ఈ విధంగా ఇక్కడ జొన్న చెట్లు మా నాన్న వేసాడు, మరి అంత ఎక్కువ వేయలేదు, కనిపిస్తున్నాయి కానీ చిన్నవి చిన్నగా ఉన్నాయి. ఇగో ఇంకా అవి అయితే జొన్నకాయలు అయితే ముదరలేదండి. ఇగో ఇగో చూద్దాం, మీరు చూద్దాం. ఇగో వావ్, లేత కాయలు ఉన్నాయండి, లేత. ఇగో చూడండి, చికెన్ చిక్కు చూసారు. ఇగో ఇగో లేతగా ఉన్నాయి, ఇంకా ముదరలేదు. ముదిరిన తర్వాత అయితే జొన్నకాయలు అయితే తింటామండి. ఎక్కువ కూడా లేదండి, చాలా తక్కువ వేసాము. ఆ కిందనైతే ఎక్కువ ఉన్నాయండి. ఈ గర్రంతా మరి శ్రీరామ్ పిక్కలు మరియు ఇంకేంటంటే బొబ్బెర్లు అటు వేసామండి. జున్ప కందులు అంటాం మేము, అవి కూడా వేసాము ఇక్కడ ఈ గర్ర దగ్గర. మరి గడ్డ అయితే వేస్ట్గా ఎదిగిపోయింది అన్నమాట. మరి కొన్ని మరి ఇప్పుడే పంపుతున్నాయండి, ఇవి కనిపిస్తున్నాయి కదా కంది చెట్లు అన్నమాట. ఇవి. అక్కడక్కడ జొన్న చెట్లు ఉన్నాయి. వర్షం పడి రోడ్ అంతా చూడండి తడిగా ఉందన్నమాట. ఇప్పుడైతే మా పుష్ప అయితే పట్టుకొని అయితే మరి వెళ్తుందండి చూడండి, <laughs> సంచి పట్టుకొని. అక్కడ సంచి దగ్గరే మరి ఉన్నాయండి పిక్కలు కాల్సినవి, తీసుకెళ్ళి ఇంటికాడ అయితే కొట్టు అయితే తింటామనేసి తీసుకెళ్తాం చూడండి. ఈ త్వరలో అయితే పండిపోతుంది చూడండి. ఇవి ఒక అరటికాయలండి. ఈ పళ్ళు అనేవి చాలా తీయగా ఉంటాయండి. చెట్టు కాడ పండంత వరకు అయితే మరి అరటి చెట్టు కాయలు అయితే తీయరండి చూడండి. ఇగండి చెట్టు మొత్తం పండిపోవాలి చెట్లు. అప్పుడే మా వాళ్ళైతే ఈ అరటికాయలు అనేది కోయడం అనేది చేస్తా చూడండి. ఇగో అరటికాయలు ఏ విధంగా ఉన్నాయండి చూడండి. ఇక లోపల ఉన్నాయి ఇంకా కాయలు ఉన్నాయి, చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇగో కనిపిస్తున్నాయి కదా నేను. ఇగో ఇగో ఇగో.